Hi friends, welcome to Abhi Sarees collections. చూడండి, మంచి కోయంబత్తూర్ కాటన్ శారీస్ వచ్చాయి, చాలా బాగున్నాయి. కొత్త డిజైన్ వచ్చింది, మంచి టెంపుల్ బార్డర్ వచ్చింది, కింద స్మాల్ జెరీ అంచు వచ్చింది. చాలామంది కాటన్ శారీస్ కోసం చూస్తుంటారు కదా, వాళ్ళ కోసం అన్నీ చూడండి. 620 మీటర్స్ పక్కా ఉంటుంది శారీ, విత్ బ్లౌజ్ ఉంటుంది. మీకు శారీ ఓవరాల్ లుక్ కూడా చూపిస్తాను. ఫస్ట్ కలర్స్ చూడండి ఫ్రెండ్స్. ఈ రామా గ్రీన్ వచ్చేసింది, కలర్ కాంబినేషన్ మీకు కనిపిస్తుందా? రామా గ్రీన్. తర్వాత పర్పుల్ కలర్ వచ్చింది. పర్పుల్ కలర్ ఎంత బాగుంది కదా, మంచి కాంబినేషన్ ఎంత బాగుంది కదా చూడండి. కోయంబత్తూర్ కాటన్ శారీస్ చూడండి ఇవి. తర్వాత వైన్ కలర్, ఇది మంచి బచ్చల పండు కలర్ అంటాం కదా, వైన్ కలర్ ఇది. తర్వాత గ్రీన్. మీకు కలర్స్ యాజ్ it ఈజ్గానే ఉన్నాయి. ఏమంటారు, లైటింగ్ ఉన్నా మీకు ఏం తేడా ఏం లేదు, సేమ్ కలర్స్ ఇవి. ఇది వచ్చేసి రెడ్, మెరూన్ రెడ్. తర్వాత ఇది వచ్చేసి మనకు ఒక రకమైన మెంతి, ఏమంటారు, బ్రౌన్ కలర్. అన్నిటికీ ఇవి కామన్ కలర్, ఇక్కడ కలర్స్ మాత్రం మారుతున్నాయి చూడండి. ఒక్కసారి ఓవరాల్ లుక్ మనం చూద్దాము. ఇప్పుడు నా దగ్గర ఉన్న కలర్స్ ఒకసారి మళ్ళీ చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి. 1 2 3 4 5 6 కలర్స్ ఉన్నాయి అవైలబుల్గా. ఎవరన్నా 6 కలర్స్ మీకు ఎవరికైనా నచ్చినా, పెద్దవాళ్ళకి ఇప్పుడు సంక్రాంతి పొంగల్ ఉంది, తర్వాత ఏమైనా ఉన్నాయి కదా, మీకు ఎవరికైనా కావాలన్నా మీ పేరెంట్స్కి కానీ, మీ అమ్మమ్మ తాత, అమ్మమ్మ వాళ్ళకు, నానమ్మ వాళ్ళకు, లేదంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళైనా టీచర్స్ అయినా కానీ వేర్ చేయొచ్చు. చాలా డీసెంట్ ప్రింట్స్ చూడండి. ఒకసారి చూద్దాం ఓవరాల్ లుక్, ఒక్కసారి చూపిస్తాను ఎలా ఉంది అనేది. మీరు దాన్ని బట్టి మిగతావి మీరు సెలెక్ట్ మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకుందరు. ఒక్కసారి ఓవరాల్ ఎలా ఉంటుందో చూపిస్తాను. శారీ హైటు అంతా బాగుంటుంది ఫ్రెండ్స్, చూడండి. మంచి కలర్ కాంబినేషను, కింద టెంపుల్ బార్డర్ వచ్చి కింద జరీ అంచు వచ్చింది చూడండి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను క్లాత్ క్వాలిటీ. మంచి కోయంబత్తూర్ కాటన్ శారీస్ చూడండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి. ఎవరన్నా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా కానీ హైట్ చూడండి ఎంత హైట్ ఉందో శారీ, చాలా హైట్ ఉంది. మీరు ఒకసారి వీడియోస్ అంతా క్లియర్గా చూడండి, చూసిన తర్వాతనే మీరు ఆర్డర్ బుక్ చేసుకోండి. అమౌంట్ తక్కువ చెప్తున్నాను అంటే మీరు కొంచెము క్వాలిటీ మీద అంత క్వాలిటీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. అమౌంట్ ఎక్కువ చెప్పినానంటే క్వాలిటీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోండి. ఇప్పుడు శారీస్ కొనే వాళ్ళందరికీ తెలుసు కదా, ఇది దాని పళ్ళు చూడండి ఇలా వచ్చింది కొంగు.
ఇది కొంగు. అన్ని శారీస్కి యాజ్ it ఈజ్గా శారీ ఇలా ఉంటే పళ్ళు ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, చూసుకోండి. తర్వాత దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ ఇచ్చాడు. శారీ ఇలా ఉంటే బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఓకేనా? 620 మీటర్స్ శారీ ఉంటుంది, బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా ఇట్లా డిఫరెంట్గా ఇచ్చాడు గోధుమ కలర్లో. అన్నిటికీ ఇలాగే ఉంటుంది కాంబినేషన్. కోయంబత్తూర్ కాటన్ శారీస్ ఇలా ఉంటాయి చూడండి ఇలా. ఓకేనా? పెద్దవాళ్ళు కానీ టీచర్స్ కానీ చాలా నీట్గా డీసెంట్గా ఉంటాయి కట్టుకుంటే. కొత్త ప్రింట్ ఇది, కొత్తగా వచ్చినాయి. ఈ 6 శారీస్ నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి చూసుకోండి మీరు, ఎవరికైనా నచ్చితే. అన్నీ విప్పి చూపించడానికి వీలు కాదు ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్. మంచి కలర్ కాంబినేషన్స్. ఇందులో ఏమేం కలర్స్ ఉన్నాయో ఒకసారి మీకు మళ్ళీ చూపిస్తాను. ఈ కలర్ ఉంది, this one, this one. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియోస్ చాలామందికి రీచ్ అవుతాయి. కొంచెము రీచ్ అయితే బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరన్నా కానీ వీడియో చూసి ఒక లైక్ చేయడం వలన ఏం కాదు కదా ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న వాళ్ళంతా లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇలాంటి మోర్ వీడియోస్ మీకు ఇంకా నేను చాలా పెట్టడానికి ట్రై చేస్తాను. అన్ని కలర్ కాంబినేషన్స్ నీట్గా డీసెంట్గా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. చిన్న జరీ అంచు వచ్చింది, pure light weight washable sari. నాకు తెలిసి పెద్దగా స్టార్చ్ కూడా పట్టకపోవచ్చు, కానీ స్టార్చ్ లైట్గా పడుతుండొచ్చు కాటన్ శారీస్ కాబట్టి. హైట్ అయితే చాలా హైట్ ఉన్నాయి, ఎంత హైట్గా హెల్తీగా ఉన్న వాళ్ళకైనా వస్తుంది. 620 ఉంటుంది. విత్ బ్లౌజ్ చూడండి, విత్ బ్లౌజ్ శారీస్ ఇవి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు శారీ. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే నేను 700 800 అంటే శారీస్ తీసుకుంటున్నారు. దాని మీద కూడా మీరు క్వాలిటీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చే శారీస్ అంత పెద్ద క్వాలిటీస్ ఏమీ ఉండవు. మనమేమో 2000 3000 దాటితే క్వాలిటీ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చు. ఏదైనా పొరపాటున ఎవరికైనా పాపం వాళ్ళు అనుకున్న క్వాలిటీ రాకపోతే ప్లీజ్ ఏమనుకోవద్దండి, ముందే ఆలోచించి తీసుకోండి. నేను అంతా శారీస్ అంతా మీకు చూపిస్తున్నాను. క్వాలిటీ అనేది నేను మీకు చేతికి ఇచ్చి చూపించలేను కదా వీడియోలలో. యాక్చువల్గా అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ఇస్తున్నాను. మీకు ఇష్టమైతేనే తీసుకోండి, లేదంటే లేదు. మళ్ళీ తీసుకున్నాక క్వాలిటీ బాగా నేను సేమ్ పీస్ పంపించకపోయినా డ్యామేజ్ పీస్ పంపించినా నేను రిటర్న్ తీసుకుంటాను. క్వాలిటీ అనేది నేను మీకు ఇచ్చే 500-600, 700, 800లో 100 మీకు డిటీడీసీ షిప్పింగ్ ఛార్జే అవుతుంది. మళ్ళీ దాంట్లో క్వాలిటీ అంటే నేను ఎలా ఇవ్వగలను మీకు? చూడండి, మీకు ఓకే అయితేనే తీసుకోండి. తక్కువ రేట్లవి కొంచెం 1000 అబోవ్ అంటే మీరు క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. నేనేం కావాలి ఇప్పుడు ప్రజెంట్ ఏం ట్రెండ్ ఉంటాయో మేము అవి పెడతాము. అందరు బడ్జెట్ రేంజ్లో ఉంటేనే ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు కదా ఎవరైనా కానీ. కొంచెం చూడండి, ఎవరికైనా పాపం ప్రాబ్లం అయింటే ఏమనుకోవద్దు, ముందే ఆలోచించి తీసుకోండి. క్వాలిటీ అనేది నేనేం చెప్పలేను, ఎందుకంటే ఆ రేటుని బట్టి క్వాలిటీ ఉంటుంది ఏదన్నా కానీ. మీకు నచ్చితేనే తీసుకోండి. నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసే చెప్తున్నాను. ఈ చీర ఇలా ఉంటుంది, ఇంత హైట్ ఉంటుంది, ఇంత విడుతుంటుంది, ఈ క్వాలిటీ అని చెప్తున్నాను.
మీరు ప్యూర్ క్వాలిటీలని ఎక్స్పెక్ట్ చేయకండి. తక్కువ రేట్లలో ప్యూర్ క్వాలిటీలు ఎవ్వరు ఇవ్వరు కదా, నేనే కాదు ఎవరు ఇవ్వలేరు. కాబట్టి ఆలోచించి ఆన్లైన్లో బుక్ చేసుకోండి, ఓకేనా? ఎవరికైనా పాపం ప్రాబ్లం ఇబ్బంది అయింటే ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి, ఏమనుకోవద్దు, ఓకేనా? సరే చూడండి, ఇవి ఎవరికైనా నచ్చితే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఏ కలర్ కావాలనో మీకు పంపిస్తాను. నిదానంగా అయినా పర్వాలేదంటే పోస్టర్లు వేస్తాను, ఓకేనా? డిటీడీసీ అర్జెంట్ అయిన వాళ్ళకి ఇస్తాను ఇప్పటి నుంచి, ఎందుకంటే చాలా షిప్పింగ్ ఛార్జెస్ పడుతున్నాయి నాకు డిటీడీసీలు వేస్తే. నాకు వచ్చే లాభము అంతంత మటుకే. మళ్ళీ మీకు డిటీడీసీలు వేసినా మళ్ళీ రిటర్న్ అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. రిటర్న్ మీరు సేమ్ పీస్ రాకుండా వేరే పీస్ వస్తే నేను పెట్టుకుంటాను. ఒకవేళ సేమ్ పీస్ మీకు వచ్చి మీరు రిటర్న్ పెట్టుకోవాలంటే షిప్పింగ్ ఛార్జ్ మీరే పెట్టి నాకు పంపించాలి చూడండి, అలాగైతేనే నేను అలో చేస్తాను. రిటర్న్ షిప్పింగ్ ఛార్జ్ నేను పెట్టను. సేమ్ పీస్ కాకపోతే నేను పెట్టుకుంటాను. సేమ్ పీస్ వచ్చి అది మీరు అడిగిన చీరనే పంపిస్తే రిటర్న్ పెట్టాలి అనుకుంటే మీరే షిప్పింగ్ ఛార్జ్ చేసి నాకు పంపాలి. చీర నాకు వచ్చినాక మీకు రిటర్న్ అమౌంట్ వేస్తాను, ఓకేనా? అట్లా కూడా చెప్తున్నాను చూడండి, రిటర్న్ లేదని నేను చెప్పట్లేదు. కాకపోతే డ్యామేజ్ ఉన్నా కానీ సేమ్ పీస్ కాకపోతేనే నేను రిటర్న్ తీసుకుంటాను. అలా అయితేనే పెట్టుకోండి ఆన్లైన్లో ఆర్డర్, లేదంటే ఏం ప్రాబ్లం లేదు పెట్టుకోకుండా. నాకు 100 రూపాయలు వేసి మళ్ళీ రిటర్న్ 200 రూపీస్ నేను షిప్పింగ్ ఛార్జ్ నాకే అవుతుంది ఆ చీరకు. అలా పెట్టుకోకండి ప్లీజ్, దయచేసి ఆర్డర్ పెట్టకండి. అలాంటి వాళ్ళు మీకు అలా అంటే అనుమానం ఉంటే అసలు పెట్టకండి. రిటర్న్ పెట్టాలి అని అనుమానం ఉన్న వాళ్ళు అసలు పెట్టకండి నాకు ఆన్లైన్లో ఆర్డరు, ప్లీజ్. మీకు ముందే చెప్తున్నాను రిక్వెస్ట్గా. ఆన్లైన్ పేమెంట్ ఉంటేనే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం లేదు ఫ్రెండ్స్, బాగా చెప్తున్నాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్గా లేదు. బాగా చూసుకొని నాకు ఆర్డర్ పెట్టుకోండి, అన్నీ ఆలోచించి ఆర్డర్ పెట్టండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు చూడండి ప్లీజ్. ఆన్లైన్ కూడా మీరు ఆలోచించి పెట్టండి. మాటి మాటికి రిటర్న్ అంటే కాని పని, రిటర్న్ మాత్రం పెట్టే ఆలోచన పెట్టకండి. మీకు సేమ్ పీస్ రాకపోయినా డ్యామేజ్ వస్తే మాత్రం నేను రిటర్న్ ఖచ్చితంగా నేనే పెట్టుకొని నేనే వెనక్కి తీసుకుంటాను. నేను అలా చెయ్యను, చాలామందికి ఇప్పుడు ఇస్తున్నాను కదా. నా దగ్గర లేకపోతే అవైలబుల్గా లేవని చెప్పేస్తాను మెసేజ్లో, ప్లీజ్ అలా చేయకండి. ఎందుకంటే ఇద్దరికి ఇబ్బంది అవుతుంది. వచ్చే 100 రూపాయల లాభంలో కూడా మళ్ళీ రిటర్న్లు ఎక్స్చేంజ్లు అంటే కాని పని అదంతా, ఓకేనా? సరే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళంతా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. All of you thank you very much నన్ను ఆదరిస్తున్నందుకు అభి శారీస్ నుంచి చాలా thanks friends, ఓకేనా? బాయ్.